ఇట్లా. హాయ్ అండి, welcome to A V trends. నేను మీ పద్మిని. ఇవాళ నేను తమలపాకు బజ్జీ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. సింపుల్గా చేసేసాను అనమాట. జస్ట్ ఒక కప్పు బేసన్ తీసుకొని దాంట్లో ఒక టూ టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసేసి, ఉప్పు కారం తగినంత, తర్వాత చిన్న హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. అంతే. అన్నీ కొంచెం జారుడుగా కలిపేసుకొని తమలపాకులు ముంచి ఫ్రై చేసేస్తే చాలా బాగుంటుంది. ఈ పండగకి వెరైటీగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.
లాగ్ చెయ్యకు.